కదా ఎంత అందంగా ఉందో. మరి ఇంటి లోపలికి కూడా వెళ్ళిపోదాం. అండ్ లోపల స్పెషల్ ఉందని చెప్పాను కదా, తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. హలో, హాయ్ తేజారాణి గారు. So thank you so much మమ్మల్ని ఇన్వైట్ చేసినందుకు. అండ్ తేజారాణి గారు ఇక్కడ ఉన్నారు, అండ్ వారి యొక్క హస్బెండ్ రాజు గారు, అండ్ వాళ్ళ బాబు. మెయిన్ వీడియోస్ అన్ని కూడా ఎడిటింగ్ చేసి జనాలకి అందిస్తూ ఉన్నారు కదా 100%. ఇగో ఈయనే అనమాట వెనుకున్న కర్త కర్మ క్రియ ఈరోజు మన వీడియోలో. అండ్ మొత్తం ఫ్యామిలీ అంతా ఉన్నారు, అందరినీ కూడా పరిచయం చేస్తాను. సో నాతో పాటు వచ్చేసేయండి లోపలికి. Yes, first of all
Ready, rolling.
Yes, so special అని చెప్పాను కదా, ఇంట్లోకి ఎంటర్ అవ్వగానే అమ్మవారు దర్శనం అయితే ఇచ్చారు. సో దీని గురించి తెలుసుకుందాం మేడం. ఎందుకంటే మీ యొక్క వీడియోస్ లో మేము చూసాము, మీరు దేవుడికి ఎంతలాగా పూజిస్తారు, మీరు దేవుడికి ఎంత భక్తితో అన్ని కూడా చేస్తూ ఉంటారని చెప్పారు. ఆయన ప్రత్యేకత ఒకటి మీ ఇంట్లో ఉంది అని చెప్పారు. అది దానివల్ల కూడా మేము ఇక్కడ వరకు రావాల్సి వచ్చింది.
అవును.
ఎందుకంటే చాలా మంది మాటతో అంటే నోటితో చెప్తే నమ్మరు, రుజువులు కావాలి.
అదే. హ్మ్.
సో అదేంటన్నది మీ నోటితోనే మాకు చెప్పండి. రెడీ, చెప్పండి.
ఫస్ట్ అయితే పెళ్ళైన దగ్గర నుంచి అంటే మా ఆయన వాళ్ళకి గాని, మా అత్తమ్మ వాళ్ళకి గాని సంతోషి మాత అమ్మవారంటే తెలీదు. అసలు బాగా ఎక్కువ సాయిబాబాకి, వెంకటేశ్వర స్వామికి, వాళ్ళకి శివుడికి, వాళ్ళకి ఎక్కువ పూజ చేసేవాళ్ళు. సంతోషి మాత అంటే ఇక నేనే తీసుకొచ్చిన అమ్మవారిని పెళ్ళైన తర్వాత.
ఓకే.
10 సంవత్సరాలు నార్మల్‌గా పూజ చేసుకున్నా. అంటే నేను ఒక్కదాన్నే, వీళ్ళెవరు ఒక్క పొద్దులు ఉండడం గాని అదంతా ఏం లేదు. మా అత్తమ్మ చనిపోయిండ్రు. 10 సంవత్సరాల తర్వాత చనిపోయిండ్రు. చనిపోయిన తర్వాత ఇక నేనే పూజ చేసుకుంటా అంటే ఒకరోజు మా ఆయన ఇట్లా షాప్‌కెళ్ళాలి ఏదో పని మీద. ఆ పని అయితదో లేదో అన్న సందేహంలో ఉన్నాడు. అంటే ఈరోజు శుక్రవారం కదా! నువ్వేం లేదు ఒక తల స్నానం చేసి అమ్మవారికి దండం పెట్టుకొని వెళ్ళు. నీ పని అయిందనుకో అప్పుడు నువ్వు అమ్మవారిని నమ్ము. లేకపోతే నమ్మమని నేను కూడా చెప్పను అని చెప్పేసిన. చెప్పేసిన తర్వాత ఏం చేసిండు, నిజంగా తల స్నానం చేసిండు, వచ్చిండు, పూజ చేసేవాడు. ఒకసారి ఏమైందంటే కొన్ని రోజుల తర్వాత అట్లా ఒక 5 వారాలు నేను ఒక్క పొద్దు ఉందామని అనుకున్నా. అనుకున్న తర్వాత మా ఆయన ఏమన్నాడు, నేను కూడా ఉంటా నీతో పాటు అన్నాడు. అరే నువ్వు ఉండడం ఏంటి, బయటికి వెళ్ళి షాప్కి వెళ్తావు, కష్టపడతావు, ఇంటికి వచ్చి ఏదో ఒకటి తినాలి, నేనంటే నిలారం ఉంటా ఒక పొద్దు అంటే, లేదు లేదు నేను ఖచ్చితంగా 5 వారాలు ఉంటా అంటే, అవునా సరే మరి అట్లయితే మంచిదే, ఇద్దరం కలిసి ఉంటున్నాం కాబట్టి అమ్మవారికి మంచిగా చీర కట్టి ఇట్లా అమ్మవారిని పెద్దగా రెడీ చేసి ఇట్లా హాల్లో పూజ చేసుకుందాం, అందరినీ పిలిచి 5 వారాలు పూజ చేసుకుని 5 వారాలు ఒక పొద్దుందాం, 5 వారాలు అందరికి భోజనాలు పెడదామని అనుకున్నా.
ఓకే. ఓకే. ఓకే.
అనుకున్న తర్వాత ఏమైంది, ఇక ఫస్ట్ వారం స్టార్ట్ చేసిన. మా అమ్మ తెలిసే పరిచయం, మా అమ్మ కూడా కూర్చుంది అక్కడ. కూర్చుంది, పూజ జరుగుతా అంటే ఇక మా మమ్మీ ఏడుస్తుంది.
ఓకే.
మాకు అర్థం కావట్లేదు ఎందుకు ఏడుస్తుంది, అసలు ఏమైంది ఏంటిది అంటే, మా మమ్మీ వేరే వాళ్ళకి అమ్మవారు వస్తేనే నమ్మే మనిషి కాదు.
ఓకే.
నిజంగా అట్లా అమ్మవారు వస్తుందా వేరే వాళ్ళకు, వాళ్ళు యాక్ట్ చేస్తానరా అనే మనిషి అనే క్యారెక్టర్లోకి అమ్మవారు వచ్చింది. ఏడుస్తా ఉంటే ఎవ్వరికి అర్థం కావట్లేదు ఎందుకు ఏడుస్తున్నారు ఏంటి ఏంటి అని అందరు అడుగుతా ఉంటే, నాకు అక్కడ నేను ఆ రోజు ఏం చేసిన అంటే చిన్న చిన్న మిస్టేక్స్ చేసిన.
ఓకే.
ప్రొద్దుట హడావిడి అందరికి వంట చేయాలన్న హడావిడిలో అమ్మవారి దగ్గర ప్రసాదం పెట్టలేదు.
ఓకే.
అంత పూజ చేసినా పుట్నాల బెల్లం పెట్టలేదు. మళ్ళీ ఇక్కడ అమ్మవారిని ఇంత పెద్దగా రెడీ చేసిన కదా, రోజు నేను పూజ చేసే చిత్రపటాన్ని తీసుకొచ్చి ఇక్కడ పెట్టలేదు.
అమ్మవారు రోజు పూజ చేసే దాంట్లో అమ్మవారు ఉంటదంట.
ఓకే, రోజు పూజ చేసుకునేది.
అమ్మవారే వచ్చి నేను రోజు పూజ చేసే దాంట్లో నేను ఉంటా, మళ్ళీ ప్రొద్దున్న నుంచి మీ ఇంట్లో నేను తిరుగుతున్నా, నాకు ఆకలేస్తుంది, నువ్వేం పెట్టట్లేదు నాకు అని అంటా అంటే నాకు అసలు ఏంటమ్మా ఏంటి ఇట్లా ఎప్పుడు ఇట్లా ఎవరి మీదకి రాలేదు కదా, అమ్మ మీదకి వచ్చినావు, ఏమైనా చెప్పాలనుకుంటున్నావు ఏంటి అంటే, చెప్పాలన్నా మీరు చెయ్యరు అనంది. నాకు చెప్పాలని ఉంది కానీ మీరు అది చెయ్యరు అనంది.
ఓకే.
అదేంటి అట్లా ఎట్లా, నువ్వు చెప్తేనే కదా మాకు తెలిసేది, నువ్వు చెప్పు, చెయ్యకపోతే మమ్మల్ని అడుగు అంటే అస్సలు చెప్పలేదు.
అవును.
ఒక 10 నిమిషాలు అస్సలు నోట్లకెళ్ళి మాట వెళ్ళలేదు. ప్రామిస్ చేసినాం మా ఆయన నేను ఇద్దరం కలిసి, నువ్వు ఏది అడిగితే అది చేస్తాం అని అన్న తర్వాత సరే అని మాట తీసుకొని నాకు 3 సంవత్సరాలు 7 వారాలు, ప్రతి సంవత్సరానికి 7 వారాలు ఇట్లా అమ్మవారిని పూజ చేసి అందరినీ పిలిచి పెద్దగా జరపాలి, ఒక పండగలాగా ఇట్లా అమ్మవారి పూజ జరపాలి అని అంటే, సరే అమ్మ అంతే కదా జరుపుతాం, మంచిగా చేసుకుంటాం 3 సంవత్సరాలు అంటే ఆర్తి కర్పూరం అరచేతిలో ముట్టించుకొని 3 సంవత్సరాలు మీరు అట్లా పూజ చేస్తే మీకు ఇల్లు, అప్పుడు ఇల్లు లేకుండే చిన్నగా ఉండే, అప్పుడు ఇల్లు ఇస్తా అన్ని ఇస్తా అంటే నువ్వు అన్నా అవన్నీ ఇస్తా అంటున్నావు కానీ మా దగ్గర డబ్బులు లేవు కదా, అవన్నీ ఎట్లయితే, మా దగ్గర డబ్బులు ఉంటే నువ్వు కట్టుకోమని అంటే మేము కట్టుకుంటాం, ఒక రూపాయి కూడా లేదు.
ఓకే. అవును అవును. అప్పటికి మీ వారు బంగారం షాప్ అదేమి పెట్టలేదు.
చేస్తుండ్రు ఫస్ట్ నుంచి, ఇక నార్మల్గా నడుస్తూనే ఉన్నది.
ఓకే ఓకే.
అప్పుడు చిన్నగా అటువైపు ఉండే 3 రూమ్లు, ఈ హాల్ ఇదంతా అంటే స్లాబ్ ఇదంతా లేకుండే, ఇటువైపు పైన లేకపోయేసరికి ఏమైంది, పైన మొత్తం కడతారు మీరు అని చెప్పేసింది.
ఓకే.
అట్లా ఎట్లా కడతామమ్మా అని కొంచెం మాది మాకే అనిపించింది, డౌట్ అనిపించింది.
డౌట్ అనిపిస్తుంది.
మీరు సందేహపడతారని నేను కర్పూరం చేతిలో ముట్టించుకొని చెప్తున్నా కదా అని ఇట్లా కొట్టేసి, మళ్ళీ ఈ రోజు నువ్వు కొత్త ఇంట్లో పూజ చేసుకుంటావని అంటే మళ్ళీ సంవత్సరానికి ఆ రోజు నేను ఆ ఇంట్లో పూజ చేసుకున్నా. అసలు ఎట్లయింది అంటే అది ఇక అమ్మవారి దయ ఉంటే అన్నీ అయితే అని అంటారు కదా.
నిజంగా.
నేను అయ్యగారిని కూడా అడిగిన, మరి ఇట్లా మాకు ఇల్లు అంటే అంటారు కదా ఇల్లు ఉందా లేదా అనేది, మా పేరు మీద ఉందా అంటే మీరు ఈ సంవత్సరం ఇల్లు కడతారంటే అట్లనే కడతారు, అన్నీ అయితే అయితేనే వస్తాయి, ఇల్లు బలం, డబ్బులు లేవు అని అనేసరికి ఇక మేము వేసిన చిట్టి కానీ లేవడం కానీ ఏదో ఇక మా డాడీ ఇట్లా ఇవ్వడం ఏదో ఒక రకంగా నుంచి డబ్బులు వస్తాయి.
కానీ చేతిలో డబ్బులు లేవు అని చెప్పి.
సరే అని కట్టేసినాం. ఇక అనుకున్న ఒక రూమ్ కడదాం 2 రూమ్లు అంటే మొత్తం 2-3 పోర్షన్లే కట్టడు అయిపోయింది.
వా.
మళ్ళీ సంవత్సరం ఎంత సంతోషంగా పూజ చేసుకున్నా అంటే మళ్ళీ సంవత్సరం ఒక పొద్దులుండి 40 వారాలు ఒక పొద్దులుండి, ఒక సంవత్సరం అయిపోద్ది కదా, 40 వారాలు ఒక పొద్దుండి 41 వారం ఉద్యాపన చేసుకోవాలి.
ఓకే.
40 వారాలు ఒక పొద్దు అంటే ఏ ఆడపిల్లకైనా కూడా 4 వారాలు ఒక పొద్దు ఉంటేనే దాంట్లో ఒక వారం పడిపోతుంది.
అవును.
అలాంటిది నాకు 40 వారాలు అడ్డు రాలే.
ఓకే.
అసలు క్యాలెండర్ మీద టిక్ చేసుకుంటా పోతా అంటే అసలు ఎంత ప్రతి నెల హ్యాపీగా ఫీల్ అవుతాను, అరే ఈ నెల అడ్డు రాలే, ఈ నెల అడ్డు రాలే. అట్లా 40 వారాలు ఒక్క వారం కూడా అడ్డు రాలే. మళ్ళీ ఉద్యాపన చేసే రోజు పౌర్ణమి, ఆ రోజు పున్నమ అంటే అమ్మవారు పుట్టింది పౌర్ణమి రోజే, కార్తీక అది రాఖీ పండుగ, రాఖీ పౌర్ణమి.
ఓకే. రాఖీ రోజు.
సంతోషిమాత అంటే వినాయకుడి పిల్లల కోసం రాఖీ కట్టించుకోవడానికి కట్టడానికి ఉద్భవించింది అంటారు. అట్లా ఆ రోజు పౌర్ణమి.
ఓకే.
మరి అబ్బాయిలు కూడా దొరుకుతారా దొరకరా? ఉద్యాపన అంటే ఎట్లా చేసుకోవాలి అంటే 8 మంది అబ్బాయిలు ఒక అమ్మాయితో చేసుకోవాలి.
ఓకే.
వాళ్ళకు పిల్లల్ని ప్రొద్దున ప్రొద్దున్న 7 గంటలకే మన ఇంట్లోకి పిలుచుకోవాలి. ఇక్కడే అన్నిగా మొత్తం భోజనం కానీ టిఫిన్ కానీ అన్నీ మనమే చూసుకోవాలి దగ్గర. వాళ్ళు ఏం ముట్టద్దు బయటకు వెళ్ళి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అవుతారా లేదా అంటే ఆ రోజు హాలిడే వచ్చింది, రాఖీ అదేంటి హోలీ
హోలీ.
హుహు.
హోలీ పండుగ వచ్చింది. ఇక పిల్లలందరూ వచ్చిండ్రు. అసలు 8 మంది అన్న కాడ 20 మంది వచ్చిండ్రు అబ్బాయిలు.
ఓకే.
20 మంది వచ్చి ఇక చాలా హ్యాపీగా ఫీల్ అయినా. సరే అందరిని ఉంచేసుకున్నా, ప్రొద్దు ప్రొద్దున్నే అందరిని ఉంచేసుకుని అందరికీ అన్ని అరేంజ్ చేసినాం, అన్నీ చేసినాం.
ఆ! హ్మ్.
ఇక అప్పుడు 3 సంవత్సరాల తర్వాత 3 సంవత్సరాలు పూజ చేసినాం కదా.
హ్మ్.
ఒకరోజు హైదరాబాద్కి వెళ్ళినాం.
హ్మ్.
హైదరాబాద్కి వెళ్తే ఒక 5 రోజులేమో బయటకు వెళ్ళాల్సి వచ్చింది.
ఓకే.
రోజు నైవేద్యం పెడతాం కదా, ఒకరోజు ఇట్లా, ఒకరోజు కాదు ఒక 5 రోజులు నైవేద్యం పెట్టలే.
హ్మ్. నైవేద్యం పెట్టలేదు. హ్మ్.
పెట్టకపోయేసరికి ఇంట్లోకి వచ్చి చూస్తే లాక్ తీయంగానే అన్ని దారాలు కనిపిస్తున్నాయి. మొత్తం అన్ని ఈ ఒక హాల్లో అన్ని గోడలకు అన్ని లైన్స్ కనిపిస్తున్నాయి.
ఆ! ఓకే. హ్మ్.
అరే ఇవన్నీ లైన్స్ ఏంటి ఏంటి మా మమ్మీని అందరిని అడిగితే, మరి అమ్మవారికి పూజ చేస్తావు కదా, మరి పెట్టలే కావచ్చు, అందుకోసం కావచ్చు, ఒకసారి దండం పెట్టుకో అని అంటే సరే అని దండం పెట్టుకున్నా.
హ్మ్.
మంచిగా దండం పెట్టుకొని ఎప్పుడైనా ఊరికి వెళ్ళినా కూడా ఇక్కడ బియ్యం కొన్ని పెట్టేసి అట్లా వెళ్ళాలని అన్ని మొక్కుకున్న తర్వాత అన్నీ ఆగిపోయినాయి.
హ్మ్. హ్మ్.
ఒక అమ్మవారి దగ్గర మాత్రమే రావడం స్టార్ట్ అయింది.
హ్మ్. ఓకే. అది గోడకి వస్తుంటది.
గోడకి ఒక డ్రాప్ తేనె ఇంకా ఇప్పుడు బాగా కనిపించితే అందరూ ముట్టుకోవద్దు అట్లా అని కొంతమంది చెప్పిండ్రు.
హ్మ్. హ్మ్. ఓకే. ఓకే. హ్మ్.
ఇక నేను 40 వారాలు ఒక పొద్దు అయిపోయిన తర్వాత ఉద్యాపన చేసుకున్నా కదా, ఆ రోజు అందరు వచ్చిండ్రు, పిల్లలు భోజనం చేసిండ్రు, ఇట్లా ముత్తైదులు వచ్చిండ్రు, మధ్యాహ్నం అయిపోయింది.
హ్మ్. హ్మ్. ఓకే.
ఇక చేసుకొని తిందామనేసి మార్నింగ్ ఏమైందంటే ఏమేమి ప్రసాదాలు చేయాలి అమ్మవారికి, అన్ని ప్రసాదాలు మమ్మీ వాళ్ళు ఫ్రెండ్స్ అందరు చేసిండ్రు.
హ్మ్. హ్మ్.
9 రకాలు చేద్దామా 11 రకాలు చేద్దామా అనేసి అన్ని వాళ్ళు చేసుకున్న తర్వాత మా చిన్నాడపడుచు వచ్చి ఎప్పటికీ అంటే ఎప్పుడైనా చేస్తాం, ఏం చేస్తాం అది భక్షాలు పూర్ణ ముద్ద అంటాం మేము.
హ్మ్. ఆ! పూర్ణం ఆ!
ముద్ద లాస్ట్కు బూరెలు చేయడం వీలు కాకపోతే ఆ పప్పు ఉడకబెట్టి ఆ ముద్ద అయినా కూడా కనీసం బెల్లంతో కలిపి అమ్మవారి దగ్గర పెట్టేస్తాం కదా.
బూరెలు. ఆ! ఓకే. హ్మ్.
అంటే ప్రసాదాలు అన్నీ అయిపోయినాయి కదా వదిన, ఇప్పుడు మళ్ళీ అన్నీ అంటే ఎట్లా కొంచెం టైం పట్టుద్దేమో అని అంటే లేదు లేదు నేను చేస్తా అంది.
హ్మ్. హ్మ్.
సరే నువ్వు చేస్తా అంటున్నావు కదా, ఒక 5 చేయి, 5 అప్పాలు చేయి అని అంటే సరే అని పిండి కలిపింది, అన్ని చేసింది.
హ్మ్. ఓకే.
5 అన్నక్కడ ఏమైంది, 8 అయినాయి. అటు 9 కాలే, 9 అయినా పెట్టాలి నైవేద్యం, 5 అయినా 11 అయినా ఇట్లా పెట్టాలి కదా.
ఓకే. హ్మ్. హ్మ్.
సరే వదిన 5 అమ్మవారి దగ్గర పెట్టేది కదా, పిల్లలందరూ ఉన్నారు, ఏ ఒక్క పిల్లని కనబడ్డా కూడా కావాలన్నారు అనుకో, మళ్ళీ వీళ్ళకి పెట్టి వాళ్ళకి పెట్టకపోతే మనం పూజ చేసుకున్నదంతా వ్యర్థమైపోద్ది.
హ్మ్.
పిల్లలు ఏది పెట్టమన్నా కూడా మన ఇంటికి వచ్చిన వాళ్ళని బాధ పెట్టొద్దు, బాధ పెడితే ఆ పూజకు అర్థమే ఉండదు అసలు అని ఏం చేసినా అది కిచెన్లో పైన కబోర్లో పెట్టమన్నా.
హ్మ్. హ్మ్. అవును. అవును. హ్మ్.
మరి ఆ కిచెన్లో కూడా మా ఆడపడుచు నేను ఇద్దరమే ఉన్నాం ప్రసాదం చేసేటప్పటికి.
హ్మ్. ఓకే.
వీళ్ళందరూ ప్రసాదాలు చేసుకున్నారు, పక్కన పెట్టేసిండ్రు, అమ్మవారిని రెడీ చేద్దామనేసి ముందు రూమ్లోకి వచ్చిండ్రు, అందరు హాల్లోకి వచ్చిండ్రు.
హ్మ్.
మా ఆడపడుచుకు నాకు తప్ప మా మమ్మీకి తెలియదు, మా పెద్ద ఆడపడుచుకు వీళ్ళు ఎవరికి తెలియదు బూరెలు చేసినామని, ఇవి చేసినామని ఇట్లా అని ఎవరికి తెలియదు.
ఓకే.
ఇక పూజ అయిపోయింది, ఎటోళ్ళు అంటే వెళ్ళిపోయింది.
ఉంది. అండ్ బెడ్‌రూమ్‌లోకెళ్దాం. మీరే తీసుకెళ్ళండి.
రండి
ఓకే. సో, ఇక్కడ కూడా మీ ఫోటో చాలా బాగుంది. మీ అమ్మాయా?
పాప
ఓకే. చాలా డిఫరెన్స్ ఉంది.
అదే అదే లావు అవును.
ఆవిడ కొంచెం బొద్దుగా ఉంది కదా! ఆ!
Yes yes.
అప్పుడు నేనే ఫోటోస్ తీసిన. అంటే ఏమైందంటే ఫోటోస్ అంటే చాలా ఇష్టం. కెమెరా వేరే వాళ్ళది తీసుకొచ్చి ఫోటోస్ తీసుకున్నాం.
Okay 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 okay.
తీసుకున్న తర్వాత అవన్నీ డిలీట్ అయిపోయినాయి. Delete అయిపోయిన తర్వాత నేను అసలు అప్పగింతలప్పుడు కూడా ఏడవలేదు.
అప్పుడు ఏడ్చారా?
పంటు ఆగ్రా పైన.
ఓకే ఓకే ఓకే.
కళ్ళల్లో నీళ్ళు వచ్చినాయి ఇక. మా ఆయన అసలు అప్పగింతలప్పుడు కూడా ఏడవలేక ఫోటోస్ కోసం ఏడవడం ఏంటని.
అంటే చిన్న చిన్న మెమరీస్ కదా అవి మనకి పిల్లలవి.
అదే చిన్న చిన్న మెమరీస్ కదా అసలు మళ్ళీ అని బాధపడితే 2 రోజులలో నా బర్త్డే కెమెరా తీసుకొని వచ్చిండు.
అదే. హ్మ్. హ్మ్. హ్మ్.
అప్పుడు 70,000 80,000 ఖర్చు పెట్టి కెమెరా తీసుకొని వచ్చిండు. ఇక నీ ఇష్టం ఎన్ని ఫోటోస్ దిగుతావో దిగు అనేసి.
ఓకే. ఆ! ఓకే. మొత్తం ఈ ఇల్లంతా ఎవరిది అండి డిజైన్?
నాదే.
అంతా మీదేనా?
అది.
ఇంటీరియర్ డిజైనర్ మీరే అన్నమాట.
నేనే.
ఓకే. మొత్తం మీ వార్డ్‌రోబ్ చాలా మంది అంటే మీరు రీల్స్ చేసేటప్పుడు చీరలు అసలు అన్ని ఎక్కడి నుంచి అండి మీకు? అసలు ఒక రీల్‌లో కనిపించిన చీర ఇంకో రీల్‌లో కనిపించదు. ఆ?
కనిపించదు కొంటాడు ఫస్ట్ నుంచి కూడా శారీస్ అంటే ఇప్పుడు డాడీ వాళ్ళు బాగా చూసుకుంటారు కదా.
ఆ! ఒకసారి మీ శారీస్ కలెక్షన్ ఏమైనా చూపిస్తారా? జస్ట్ అలాగా డోర్ ఓపెన్ అండ్ క్లోజ్.
కొంచెం అక్కడ చూపిద్దాం.
అవునా? ఓకే రండి.
ఆ!
సో తేజరాణి గారి శారీస్ కలెక్షన్ కూడా చూద్దాం. ఎందుకంటే చాలా మంది అరే మన ఇంట్లో ఇన్ని ఉండవు కదా, వీళ్ళు రీల్స్ ఎక్కడ తీసుకొస్తారు చీర అని.
అదే. తీసుకుంటాడు. అంటే షాప్‌కి పోతే ఒకటే కాదు. ఒక 4, 5 తీసుకుంటాడు.
ఓకే ఓకే, నాలుగే తీసుకుంటారు.
తీసుకుంటారు.
ఓకే. అండ్ మీ శారీస్ కలెక్షన్స్ కూడా చాలా బాగున్నాయి అసలు, చాలా సింపుల్ గా అడుగుతూ ఉంటారా?
ఎప్పుడెళ్ళినా కూడా చాలా బాగుంది. అందరు ప్రతి ఒక్కరు అడుగుతారు యూట్యూబ్‌లో. ఆ! యూట్యూబ్‌లో ఎక్కడ తీసుకున్నారు ఏంటి అనేసి.
ఓకే. అండ్ కిచెన్, నాకు ఇలా ఓపెన్ కిచెన్ ఉంటే చాలా ఇష్టం అనమాట.
కిచెన్.
చాలా మంది ఇళ్లలోనే చాలా దగ్గరికి ఉంటూ ఉంటుంది కదా ఇంకా.
చాలా మందికి ఇదైతే బాగా ఇష్టం. అందరు కామెంట్ చేస్తారు.
అవును అవును.
మీ ఆయన ఎత్తుకొని కూర్చోబెడతాడు కదా నిన్ను. అందుకోసమే మాకు ఇది చాలా ఇష్టం.
ఓ ఇక్కడే కూర్చోబెడతారా?
కూర్చోబెడతారు.
ఓకే. అండ్ ఇక్కడ కూడా దేవుడి గది ఉంది.
అమ్మవారు.
ఓకే.
అంటే మనకు సెపరేట్ ఇచ్చేటట్టు లేకపోతే ఫస్ట్ అక్కడ ఉండే అందులో. ఉంటే అక్కడ ఇట్లా ఎదురుంగా కనిపించాలి అనేసరికి ఇట్లా పెట్టుకోవడం జరిగింది. రోజు ఫస్ట్ అమ్మవారి బేస్ వచ్చి ఇక్కడ చూసిన తర్వాతనే ఏ పనైనా చేసుకోవడం.
ఓకే. ఏ పనైనా చేస్తారు.
మళ్ళీ నేను ప్రొద్దల్లా అంటే ఎన్ని సార్లు ఆ రూమ్ నుంచి ఈ రూమ్‌లోకి వెళ్తానో అమ్మవారి మొహం చూడండి మళ్ళీ అటు వెళ్ళా.
ఓకే.
ఎన్ని సార్లు ఒక 100 సార్లు నడిచినా కూడా ఖచ్చితంగా ఇట్లా చూస్తా వెళ్తా.
ఓకే. చూస్తారు చూస్తారు.
ఇది చూసింది కూడా ఎవరికి తెలియదు కదా!
ఓకే.
ఇంట్లో నేనే ఉంటా కదా! మా మమ్మీ మీదకి అమ్మవారు వచ్చినప్పుడు నువ్వు రోజుకి అన్ని సార్లు అటు ఇటు వెళ్తా అంటే నన్ను చూస్తా అంటే నేను చూడనానన్నది.
చూస్తూ ఉంటా. ఓకే.
అసలు కొన్ని కొన్ని మాటలకైతే చెప్పేసరికి మనకు తెలిసినయే వేరే వాళ్ళ నోట్ల నుంచి వచ్చేసరికి అసలు అమ్మవారు ఉంది.
అవును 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 అవును. ఇలాంటప్పుడే నమ్మాలి మనం, దేవుడు ఉన్నారా బాబు అని చెప్పి.
ఆ! అమ్మవారు ఉంది కంపల్సరీ. ఆ!
నిజంగా. And first of all me kitchen చాలా బాగుంది, ఇంత స్పేషియస్ గా. వంట మీరే చేస్తూ ఉంటారా?
ఆ! నేనే చేస్తా. ఎప్పుడైనా బిర్యానీ.
ఏంటి బాగా చేస్తారు మీరు? బిర్యానీ.
చికెన్ బిర్యానీ.
ఇందాక పెట్టారు కదా, చాలా బాగా చేశారు.
అదే.
బిర్యానీ కాకుండా మీ హస్బెండ్కి ఏంటి ఇష్టం బాగా?
పాలకూర పప్పు.
పాలకూర పప్పా?
నాకు మా అబ్బాయికి పప్పు అంటే ఇష్టం ఉండదు.
అండ్ ఫస్ట్ టైం నేను వింటున్నా పాలకూర పప్పు అంటే ఇష్టం అని.
ఆ!
బేసిక్ గా ఇంకేమైనా ఉంటాయి కదా, పాలకూర పప్పు అంటే ఆకుకూరలు చాలా వరకు ఇష్టపడరు ఎవరు కూడా.
అదే. అదే. మళ్ళీ ఎట్లా అంటే ఎన్ని కర్రీ నేను ఒక్కటైతే చెయ్య. రోజుకొక మూడో, నాలుగో చేస్తా కర్రీస్.
3, 4.
ఆ! ఎందుకంటే ఒకరు తిన్నది ఒకరు తినరు. మా అబ్బాయి గాని, నేను గాని రెండైనా వేసుకుంటాం. కర్రీస్ మూడైనా వేసుకుంటాం. కానీ మా ఆయన అట్లా కాదు. ఎన్ని ఆయనకి ఇష్టమైనవి వండినా ఒకటే కర్రీతో తింటాడు. ఆయనకు అలవాటు ఇగ అట్లా ఫస్ట్ నుంచి.
ఒకటే కర్రీ. ఓకే ఓకే.
ఆ!
అండ్ అదే కిచెన్ ఒక్కొక్క దానికి ఒక్కొక్క థీమ్ పెట్టుకున్నారనమాట మొత్తం కూడా. ఓకే.
అట్లా.
సో చాలా బాగుందండి మీ ఇల్లు.
ఏదో చిన్నగా అట్లా.
అమ్మా చిన్నగా లేదు, బాగుంది. ఎస్, సో కిచెన్ అయితే నాకు చాలా బాగా నచ్చింది ఇది మొత్తానికి.
ఇది స్టవ్ కూడా చాలా బాగుంటది, అంటే క్లీన్ చేసుకోవడానికి కూడా.
ఓకే ఓకే,
అంటే ఇట్లా మనం ఒకవేళ దీని మీద ఏదైనా ఖరాబ్ అయిందనుకో.